Hi friends, welcome to my channel P P R world. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్లీజ్ దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం ఈ వీడియోలో కొన్ని పండ్ల గురించి మాట్లాడుకోబోతున్నామండి. ఈ పండ్లు తినడం వల్ల మనకు ఆరోగ్య ప్రయోజనాలు ఏమున్నాయి, ఈ పండ్లలో ఏం పోషక విలువలు ఉంటాయి, అండ్ ఈ పళ్ళు మనం రెగ్యులర్గా తినవచ్చా అనే విషయాలు నేను మీకు చెప్తాను. నేను మీకు ఈ మూడు పళ్ళ గురించి ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నానండి. మొదటగా జామ పండు గురించి, తర్వాత dragon fruit గురించి, తర్వాత దానిమ్మ పండు గురించి అండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో ఇవ్వాలనుకుంటున్నాను. ఇంకా ఏమైనా కొత్త ఇన్ఫర్మేషన్ ఉంటే మీరు నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మొదటగా మనం జామ పండు గురించి మాట్లాడుకోబోతున్నామండి. జామ పండు అనేది మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. తప్పకుండా ప్రతిరోజు మనం ఒక జామ పండుని ఖచ్చితంగా తినాలండి. ఎందుకు జామ పండుని ఖచ్చితంగా తినాలి అని అంటే, జామ పండు తినడం వల్ల మన జీర్ణ వ్యవస్థ చాలా వరకు మెరుగుపడుతుందండి. ఎవరైతే ఎసిడిటీతోని చాలా బాధపడుతుంటారో వాళ్ళు ఖచ్చితంగా జామ పండుని తినాలండి. అదేవిధంగా హార్ట్ health కూడా జామ పండు చాలా చాలా ఉపయోగకరం అండి. హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా జామ పండుని రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలి. మరి అదేవిధంగా వెయిట్ లాస్ అవ్వడం కోసం కానీ, ఎక్కువ వెయిట్ అయిపోతున్నాము అని బాధపడే వాళ్ళు కూడా జామ పండుని తీసుకోవాలి. షుగర్ లెవెల్స్ కూడా ఎక్కువైపోతున్నాయి అనే వాళ్ళు కూడా జామ పండుని తీసుకోవడం వల్ల షుగర్ లెవెల్స్ తగ్గుతాయండి. ఎందుకు అని అంటే జామ పండులో తక్కువ షుగర్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి షుగర్ లెవెల్స్ తక్కువ చేసుకోవాలనుకునే వాళ్ళకి జామ పండు అనేది బెస్ట్ fruit అండి. మన ఐస్కి కూడా జామ పండు చాలా చాలా ఉపయోగకరం అండి. కంటికి సంబంధించిన ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా జామ పండు తినడం వల్ల నెమ్మదిగా తగ్గడం స్టార్ట్ అవుతాయి. జామ పండనే కాదండి, జామ ఆకులు కూడా మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. జామ పండు మరియు జామ ఆకులు మన రోగనిరోధక శక్తిని చాలా బాగా పెంచుతుందండి. అండ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ని చాలా వరకు తగ్గిస్తుంది మన బాడీలో, అండ్ హార్ట్కి చాలా యూజ్ అవుతుంది. మరియు అదేవిధంగా మన ఫైబర్, ఈ జామ పండులో ఎక్కువ fibre and iron, vitamin A ఇలాంటివి ఉండడం వల్ల మనకు చాలా మంచిదండి. మన కంటికి విటమిన్ ఏ అనేది చాలా అవసరం కాబట్టి ఇందులో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. మళ్ళీ యాంటీ ఆక్సిడెంట్స్ కూడా జామ పండులో ఎక్కువగా ఉంటాయండి. సో ఖచ్చితంగా మన డైలీ లైఫ్లో జామ పండు అనేది ఖచ్చితంగా ఒక ఫ్రూట్గా మనం పెట్టుకోవాలండి. ఒక రెండు ముక్కలు తిన్నా బాగుంటుంది, లేదా చిన్న జామ పండు, ఇలాంటి చిన్న జామ పండు తిన్నా బాగుంటుంది, లేదా ఇలాంటి జామ పండు తిన్నా బాగుంటుంది. ఎలా అయినా పర్లేదు, అది పెద్ద సైజ్ అయినా చిన్న సైజ్ అయినా పర్లేదు, కానీ జామ పండు తినడం అనేది చాలా చాలా ముఖ్యమండి. అండ్ మన మలబద్ధకాన్ని కూడా చాలా వరకు కంట్రోల్లోకి తెస్తుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మలబద్ధకం అనేది చాలా వరకు చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఉంటుంది. సో అది కంట్రోల్లోకి రావాలంటే జామ పండు is the best fruit అండి.
మా ఫాదర్ ఖచ్చితంగా జామ పండుని తీసుకొస్తూ ఉంటారు రెగ్యులర్గా. నాకు ఇదివరకు కొంచెం యాసిడిటీ ప్రాబ్లం ఉండే, పర్సనల్గా నేనే ఫేస్ చేశాను, అందుకని ఈ వీడియో చేశానండి. సో నేను రెగ్యులర్గా జామ పండు కనీసం థర్టీ డేస్ థర్టీ జామ పండ్లు తిన్నానండి. ఆ విధంగా నాకు జామ పండ్లు తినడం వల్ల చాలా వరకు నా యాసిడిటీ ప్రాబ్లమ్స్ కంట్రోల్లోకి వచ్చాయండి. సో మీరు కూడా ఖచ్చితంగా మీ డైలీ లైఫ్లో జామ ఫ్రూట్ని ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. రెగ్యులర్గా జామ పండు తినడం వల్ల మన health కానీ మన మొహం కానీ ఈ విధంగా స్మైల్ చేస్తూ ఉంటుందండి ఎప్పుడు. సో ఖచ్చితంగా జామ పండు తినండి. అదే ఒకవేళ జామ పండు తినకపోతే కనుక మనం ఈ విధంగా మన health డిస్టర్బ్ అవుతుందండి. ఎందుకు చెప్తున్నానంటే నేనే స్వయంగా జామ పండు తినడం వల్ల ఎంత లాభం పొందానో అని నాకు తెలుసు కాబట్టి అది మీకు షేర్ చేస్తున్నాను. సో జామ పండు తిని మన ఫేస్లో స్మైల్ని ఖచ్చితంగా మనం పెంచుకోవాలి, మన health కూడా మనం కాపాడుకోవాలి. ఇప్పుడు మనం సెకండ్ fruit గురించి మాట్లాడుకోబోతున్నామండి. అదే మన dragon fruit. Dragon fruit అనేది కూడా మన health కి చాలా చాలా మంచిదండి. డ్రాగన్ ఫ్రూట్ని కూడా రెగ్యులర్గా మనం తింటూ ఉండాలి. dragon fruit వల్ల మనకు ఆరోగ్య ప్రయోజనాలు ఏమున్నాయంటే డైజెషన్కి dragon fruit చాలా బాగా యూజ్ అవుతుందండి. మరియు అదేవిధంగా హార్ట్ health కి కూడా చాలా చాలా మంచిది. మన వెయిట్ ఎక్కువ గెయిన్ అవుతున్నామనంటే వెయిట్ లాస్కి కూడా dragon fruit రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలండి. షుగర్ లెవెల్స్ని కూడా చాలా వరకు కంట్రోల్ చేస్తుంది dragon fruit. అండ్ ముఖ్యంగా చెప్పాలంటే డ్రాగన్ ఫ్రూట్లో ఉన్న స్పెషల్ క్వాలిటీ ఏంటంటే క్యాన్సర్స్ రాకుండా కూడా కాపాడుతుందండి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వల్ల మనకు క్యాన్సర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రాకుండా మనకు కాపాడుతుందండి dragon fruit. సో ఖచ్చితంగా మనం డైలీ డ్రాగన్ ఫ్రూట్ని కూడా తింటూ ఉండాలి. అండ్ ఈ డ్రాగన్ ఫ్రూట్లో కొలెస్ట్రాల్ లెవెల్ అనేది అసలు ఉండనే ఉండదండి. అందుకని హార్ట్కి ఇది చాలా చాలా మంచిదండి. మరియు మన ఇమ్యూన్ సిస్టమ్ని dragon fruit చాలా వరకు పెంచుతుందండి. సో ఖచ్చితంగా డ్రాగన్ ఫ్రూట్ని మనం తింటూ ఉండాలి. ఈ డ్రాగన్ ఫ్రూట్ని జ్యూస్గా చేసుకొని అయినా తినచ్చు, లేదంటే డైరెక్ట్గా కూడా తినొచ్చు, లేదంటే సలాడ్స్ లాగా చేసుకొని కూడా తినచ్చండి. ఇందులో మనకు విటమిన్స్, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్స్, ఫైబర్స్ ఇవన్నీ చాలా చాలా ఎక్కువగా ఉంటాయండి. సో రెగ్యులర్గా మనం డ్రాగన్ ఫ్రూట్ని ఖచ్చితంగా తీసుకోవాలండి. మనం మన మూడో fruit గురించి మాట్లాడుకోబోతున్నామండి. అదే మన దానిమ్మ fruit. దానిమ్మని మనం రెగ్యులర్గా తింటూ ఉండాలండి. దానిమ్మ తినడం వల్ల మన ఇమ్యూన్ సిస్టమ్ బాగుంటుందండి, ఇమ్యూనిటీ లెవెల్స్ పెరుగుతాయండి. అండ్ మరియు హార్ట్ health కి కూడా దానిమ్మ పండు చాలా చాలా మంచిది. ముఖ్యంగా చెప్పాలంటే దానిమ్మ పండు తినడం వల్ల మనకు బ్లడ్ అనేది చాలా వరకు ఇంప్రూవ్ అవుతుందండి. అదేవిధంగా కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు లేదా వాపు సంబంధిత సమస్యలు ఉన్న వాళ్ళు దానిమ్మ పండుని ఖచ్చితంగా తీసుకోవాలండి. ఎప్పటికప్పుడు బ్లడ్ అనేది మనకు ప్యూర్ ప్యూరిఫై అవ్వడానికి దానిమ్మ పండు యూజ్ అవుతుంది. అండ్ బ్లడ్ చాలా వరకు బ్లడ్ లెవెల్స్ తక్కువ ఉన్నాయి అనే ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా దానిమ్మ పండుని రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలండి. ఎందుకు అంటే దానిమ్మ పండులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటుంది మరియు విటమిన్ సి చాలా పుష్కలంగా ఉంటుంది. ఇందులో ఎక్కువ అమౌంట్ ఆఫ్ ఫైబర్ ఉంటుందండి. సో ఖచ్చితంగా తీసుకుంటూ ఉండాలి ఎప్పుడు కూడా మనము.
కనీసం ప్రతిరోజు మనం ఈ దానిమ్మ పండుని ఒక చెంచా దానిమ్మ పండు గింజలనైనా ఒలుచుకొని మనం తింటూ ఉండాలండి. అప్పుడు మన health చాలా చాలా వరకు క్యూర్ అవుతుంది. ఎలాంటి మెడిసిన్స్ వేసుకోనక్కర్లేదు. మనం రెగ్యులర్గా ఈ పండ్లను తింటూ ఉంటే సరిపోతుంది. సో చూసారు కదండి, మనం ఈ మూడు పళ్ళను తినడం వల్ల మనకు ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో. ముఖ్యంగా మనం ఈ మూడు పండ్లను మనం రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలి. ఒకవేళ రెగ్యులర్గా కుదరకపోయినా మనం వారంలో రెండు మూడు సార్లైనా ఈ మూడు పండ్లని తీసుకుంటూ ఉండాలి. ఇలా తీసుకోవడం వల్ల మనం చాలా వరకు ఎలాంటి మెడిసిన్స్ వేసుకోనక్కర్లేదండి. అండ్ హాస్పిటల్స్కి కూడా ఎక్కువగా వెళ్ళనక్కర్లేదు. ఖచ్చితంగా మనకు మన health కి ఎంతో తోడ్పడతాయండి ఈ మూడు fruits. సో చూసారు కదండి, ఈ మూడు పళ్ళని మనం రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మనకి ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో. సో ఖచ్చితంగా మీకు వీలైనప్పుడల్లా ఈ ఫ్రూట్స్ను తింటూ ఉండండి. నేను ఈరోజు చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో మరిన్ని health కి సంబంధించిన వీడియోస్ నేను చేస్తానండి. సో ఖచ్చితంగా మన ఛానల్ని ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండండి. Thank you so much for watching my video.